మరణం అనేది ఎప్పుడు ప్రారంభమైంది అని మనం చరిత్ర గమనిస్తే ఎక్కడ ప్రారంభమైంది?
ఏదేను తోటలో.
ఏదేను తోటలో అని చెప్పాడు ఈ మాట. నీవు తిను దినమున నిశ్చయముగా నిశ్చయముగా చచ్చాడు. చచ్చినాడా?
సచ్చాడు.
ఆ రోజే ఏదేను తోటలో మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు తిన్న రోజే ఆత్మ విషయములో చనిపోయాడు. ఆత్మ విషయంలో చనిపోయాడు. ఆత్మ విషయంలో చనిపోవడము అంటే దేవునికి తో సంబంధము లేకపోవటం, దేవునికి దూరంగా వెళ్ళిపోవటం. ఆదాము తర్వాత ఏమైనాడు? ఏదెను తోటలోంచి వెళ్ళగొట్టబడినాడు. దేవునితో సహవాసము కోల్పోయినాడు. దేవునితో సంబంధము లేనివాడు, దేవునితో సహవాసము లేనివాడు వాడు నరకానికి వెళ్తాడు. ఈ పళ్ళు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని దేవుడు చెప్పినారు. దేవుడు చెప్పినాడు. నువ్వు తింటే దేవతల వల్లే ఉంటారు మీరు అని ఎవరు చెప్పినారు? మరి ఎవరి మాట నమ్మినాడు? సాతాను మాట. అంటే ఎవరి మాట నమ్మలే? దేవుని మాట నమ్మలే. దేవుణ్ణి నమ్మకపోవటమే పాపము. యేసు ప్రభువును ఎరగకపోవటమే పాపం. పెద్ద పాపం ఏంటంటే యేసు ప్రభు నమ్మకపోవటం. దేవుడి కోరిక ఒకటే, దేవుడు మానవుడు కలిసి ఉండాలి. ఏదేని తోటలో కొంతకాలం కలిసి ఉండాలి. కానీ ఎప్పుడైతే దేవుని మాటను మీరాడో, ఎప్పుడైతే దేవుని మాటను అనుమానించాడో, దేవుణ్ణి అవమానించాడో, ఇద్దరికి మధ్యలో దూరం పెరిగింది. దేవుడు పరిశుద్ధుడు, మానవుడు పాపాత్ముడు. కాబట్టి మానవుడు ఆత్మీయంగా చనిపోయాడు. ఆత్మ ప్రాణము రెండు ఈ శరీరాన్ని వదిలిపోతే ఏమవుతాడు? చనిపోయాను, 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 చనిపోయాను. చూసారా? కాబట్టి ఆత్మ ఈ శరీరాన్ని విడిచిపెట్టిపోవడమే మరణం. శరీరము కంటికి కనిపిస్తుంది, ఆత్మ కంటికి కనిపిస్తుందా? గాలి కంటికి కనిపిస్తుందా? కరెంటు కంటికి కనిపిస్తుందా? కనిపించవు. కంటికి కనిపించవు కానీ అవి ఉన్నవి. కనిపించవు కానీ దేవుడు కూడా అదృశ్యుడే. దేవుడు కూడా అదృశ్యుడే. ఈ భూలోకంలో పుట్టిన మానవులందరూ కూడా కొంతకాలం జీవించి, కొంతకాలమే 70-80 సంవత్సరాలు జీవించి కంటికి కనిపించకుండా వెళ్ళిపోతున్నారు. వారేమైపోతూ ఉన్నారు? ఏమైపోతున్నారు?
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఏమైపోతున్నారు? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మనము చనిపోతే ఏమైపోతాం? మన్నైనది వెనుక వలె మరలా భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు చేరును. ఆత్మ దేవుని వద్దకు చేరాలి. శరీరము మట్టిలో కలిసిపోతుంది. అయితే శరీరానికి బదులు దేవుడు మరొక శరీరాన్ని ఇవ్వగలడు. ఆత్మ మరలా దేవుని వద్దకు చేరాలి. ఇది దైవ నియమం. అయితే మన ఆత్మ దేవుని సన్నిధికి చేరుతుందా అంటే, పాపములో ఉండి చనిపోయిన మనిషి యొక్క ఆత్మ దేవుని సన్నిధికి చేరదు. పాపములు క్షమించబడి పాపములు కడిగివేయబడిన మనుషుని యొక్క ఆత్మ యేసు ప్రభు సన్నిధికి చేరుతుంది. ఏ మానవుడు కూడా తన క్రియల ద్వారా నీతిమంతుడై పరలోకము చేరలేడు. ఏ మానవుడు కూడా. అసలు భూలోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అందరూ పాపము చేసి పరలోకము చేరలేకపోతూ ఉన్నారు. అయితే మనం పరలోకం చేరతామా? మనం కూడా పాపులమే. మనందరి పాపములు కల్వరి సిలువలో యేసు ప్రభు మీద మోపబడిన కారణాన్ని బట్టి, యేసు ప్రభు ద్వారా భూలోకములో మనుషులను ఆయన క్షమించడానికి ఇష్టపడిన కారణాన్ని బట్టి, యేసు ప్రభు నమ్మిన వారికి ఏ శిక్షా విధియు లేదు. ఉందా? శిక్ష అంటే నరకమే. యుగాయుగములు అగ్నిగుండములో కాలుట, ఏడ్పు, పళ్ళు కొరుకుట. ఎవరైతే యేసు ప్రభు దగ్గరికి వస్తారో, ఎవరైతే యేసయ్యను నమ్ముతారో వారి పాపములు కనిపించవు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మరణము తర్వాత కూడా మానవునికి జీవితం, అసలైన జీవితం అదే. యేసు ప్రభువును కలిగి ఉంటే నిత్య జీవము, పరలోకము, ఆగదప్పు లేని రాజ్యము, మరణం లేని రాజ్యము, మహిమ శరీరం. నీవు నశించుట ఆయనకు ఇష్టం లేదు. నువ్వు నరకంలో అగ్ని జ్వాలలో ఏడ్చుట, పళ్ళు కొరుకుట ఆయనకు ఇష్టం లేదు. నువ్వు మారు మనసు పొంది, యేసయ్యా, నేను పాపినని ఒప్పుకొని దేవునితో సమాధానపడి నీవు నిత్య రాజ్యానికి చేరాలన్నది ఆయన ఉద్దేశం.